హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకు వచ్చేసి మనకు గుడిమాడిపల్లిలో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ పదమూడు ఆవులు అయితే లోడ్ అయితే తినా మనకైతే. పాలిచ్చే ఆవులు ఉన్నాయి, సూడి ఆవులు ఉన్నాయి మనకైతే. ప్రజెంట్ వచ్చేసి లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు అయితే తక్కువలో ఉన్నాయి ధరలు అయితే మనకైతే. అండ్ ఫస్ట్ నుంచి అయితే కొంచెం పెద్ద పెద్ద ఆవులు అయితే చూపించాను అనమాట మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ ధరలు వచ్చేసి డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ వారం అయితే చూడొచ్చు. అండ్ మనకైతే హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ మాత్రం లేవన్నమాట. అండ్ లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇక్కడ అయితే డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి మనకైతే డెబ్బై వేల నుంచి తొంభై ఐదు వేల మధ్యలో అయితే ఉన్నాయి అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ పది పది లీటర్లు ఇచ్చే ఆవులు ఇప్పుడు పాలు రెడీ ఉన్నాయి, ఇప్పుడు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ఓకే, నెక్స్ట్ రండి వెళ్ళిపోదాం. ఫస్ట్ నాకు వీడియో చూసే ముందు లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే గుడిమాడిపల్లిలో అయితే ఉన్నాము ప్రజెంట్. అన్న మన తాన నీ పేరేం పేరు అన్న?
ఎండి అజ్మీర్ ఖాన్,
ఓకే, మన మన అడ్రస్ చెప్పండి అన్న.
దేవుని మామిడిపల్లి,
ఓకే, మన మండలం ఏమొస్తా అన్న?
నందిగాం మండలం, రంగారెడ్డి,
ఓకే, జిల్లా అన్న? రంగారెడ్డి. ఓకే, తెలంగాణ అనుకో. అంటే మనకు సర్దనార్ సంత నుంచి ఎంత వస్తుంది?
తెలంగాణ.
మన షాద్నగర్ నుంచి ఎంత?
సర్దనార్ సంత నుంచి ఏడు కిలోమీటర్లు, షాద్నగర్కి వెళ్ళి పది కిలోమీటర్లు,
పది కిలోమీటర్లు. జడ్చర్ల నుంచి ఐడి ఉందా అన్న?
జడ్చర్ల నుంచి నలభై ఐదు.
నలభై ఐదు. ఓకే, మన తాన ఈ వారం ఎన్ని ఆవులు లోడ్ తినా అన్న?
పదమూడు ఆవులు వచ్చినాయి.
పదమూడు ఆవులు. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకు సూర్య నుండి పాలిచ్చేడు ఉన్నాయి
ఐదు ఈయననే ఉన్నాయి.
ఐదు ఐదు పాలిచ్చేడు ఉన్నాయి.
పాలు ఇచ్చేటివే ఉన్నాయి.
ఓకే, మొత్తానికి పదమూడు.
పదమూడు.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకు బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాస్ అన్నీ.
హెచ్ఎఫ్. ఓకే, దీని కథ చెప్పాను.
ఇది ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు ఉంది. ఓకే, ఈయనందా?
ఈయన లేదు.
తినలేదు. ఓకే, ప్రజెంట్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాసా హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్ మనకి చూడొచ్చు. ఆరు పళ్ళతో అయితే ఉందంట. ప్రజెంట్ వచ్చేసి ఈ వల్ల అయితే మనకు ఈ వారం వచ్చేసి మనకు పదమూడు ఆవులు అయితే లోడ్ అయితే తినే అంట. అంటే ధరలు ఎంత నుంచి ఉన్నా ఈ వారం?
ధరలు డెబ్బై నుంచి తొంభై ఐదు వరకు ఉన్నాయి.
ఓకే, డెబ్బై నుంచి తొంభై ఐదు వరకు అయితే ఉందంట ఫ్రెండ్ మనకి చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి. ప్రజెంట్ వచ్చేసి దీని మీద మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు పెట్టుకోవచ్చా?
ఎనిమిది నుంచి పది వరకు ఇవ్వచ్చు.
ఎనిమిది నుంచి పది మధ్యలో. ఓకే, మనకు ఒక ఈనడానికి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి ఫ్రెండ్ డెలివరీకి అయితే మనకు వచ్చేసి. అండ్ ధర కూడా అడుగుదాం మాకు ఒకసారి అయితే. అండ్ మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట. మనకి ఎంతవరకు చెప్తారన్న ధర?
తొంభై ఐదు వేలు చెప్పిన, తొంభై వేలు వస్తుంది.
ఫైనల్ రేట్ అన్న? తొంభై వేలకు వస్తుంది.
తొంభై వేలు.
ఏమైనా దూరం రైతులు వస్తే ఏమన్నా
వెయ్యి రెండు వేలు అటు ఇటు.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ ఫస్ట్ అయితే లాస్ట్ వరకు చూడండి, తక్కువ తక్కువ ధరలు అయితే చూపిస్తే. ఇంకా మనకు ఫస్ట్ ఫస్ట్ అయితే పెద్ద పెద్ద ఆవులు అయితే ఇప్పి చూపిస్తున్నాము. ఓకే రండి. రెండో ఒక చెప్పన్నా?
ఇది ఆరు పళ్ళు ఉంది. ఇది కూడా
ఆరు పళ్ళు ఉంది. ఓకే, మనకు వచ్చేసి క్రాస్ అప్ బ్రీడ్ అండి ఇది?
క్రాస్.
క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. హెచ్ఎఫ్ క్రాస్ అంటే చనకట్ మాత్రం జబర్దస్త్ ఉంది మనకైతే చూడొచ్చు. అండ్ పొడుగు పొడుగు నరాలు చూడండి మనకైతే. ఎంతవరకు వచ్చాను మిల్కింగ్ కెపాసిటీ?
ఇది ఇవ్వచ్చు ఎనిమిది నుంచి పది వరకు ఇవ్వచ్చు.
ఎనిమిది నుంచి పది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అంటే లోడ్ ఎప్పుడు తినే అన్న?
ఈ రోజే వచ్చినాయి.
ఈరోజు వచ్చినాయి. ఓకే, మనకైతే మబ్బులు అయితే వచ్చినాయి ప్రజెంట్ వచ్చేసి.
మొన్న శనివారం ఒక లోడ్ వస్తుంది, సోమవారం ఒక లోడ్ వస్తుంది,
ఓకే, గురువారం. ఓకే, మనకైతే గురువారం అంటే ఎక్కడ నుండి వస్తే మనకు?
శుక్రవారం
శుక్రవారం అంటే ఎక్కడెక్కడ నుండి వచ్చాను?
రెండు రెండు లోడ్లు మహారాష్ట్రకి వెళ్ళే.
మహారాష్ట్రకి వెళ్ళి. ఓకే, దీని ధర ఎంత చెప్తారు అన్న?
దీనికి తొంభై వేలు చెప్పిన, ఎనభై ఐదు వేలు వస్తుంది.
ఫైనల్ రేట్ అన్న? ఎనభై ఐదు వేలకు వస్తుంది. నేను చూడొచ్చు హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే శనకట్ మాత్రం జబర్దస్త్ ఉంది. ఎనిమిది ఎనిమిది నుంచి పది మధ్యలో అయితే పాలు పెట్టుకోవచ్చు అంట మనకైతే. తినడానికి అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే టైం పెట్టుకోండి. ఆల్ ఆల్మోస్ట్ అయితే అయిపోయింది అట్టర్ అయితే. అండ్ ఫోర్ ఫైవ్ డేస్ అయితే టైం పెట్టుకోండి. ఓకే, చూడొచ్చు. ఎనభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఏమైనా తగ్గుతుండొచ్చు. అండ్ ఫస్ట్ అయితే పెద్ద పెద్ద ఆవులు చూపిస్తాం, లాస్ట్ వరకు చూడండి. చిన్న చిన్న ఆవులు కూడా వస్తాయి మనకైతే. ఓకే, మూడో ఒక తేపనా?
ఇది పళ్ళు అన్నీ వేసింది,
ఓకే ఓకే, కడలు కూడా వేసేసిందన్న.
కడలు వేసింది.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఇది breed H F cross.
H F cross.
Okay, ఇప్పుడు ఇంత మూడు అయితే అనుకుంటా.
మూడో అవుతుంటుంది.
ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంత మూడు అయితే అంట ఫ్రెండ్స్. చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇది డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయింది,
ఎన్ని రోజులు అవుతుందన్న?
ఐదు ఆరు రోజులు అయింది.
ఫ్రెండ్స్ ఒక వారం రోజులు అయితే అవుతుందంట మనకైతే డెలివరీ అయిపోయి. అండ్ మంచి పాలు అయినాయి కానీ ఎంతవరకు ఇస్తుందన్న?
ఎనిమిది లీటర్లు ఇస్తుంది పూట.
ఎనిమిది. ఇప్పుడు రైతులు చెక్ చేసుకోవచ్చా
నేను గ్యారంటీ ఇస్తా. రెండు రోజులు చెక్ చేసి తీసుకుపోను, నాలుగు పూటలు చూసి తీసుకుపోను.
ఫ్రెండ్స్? ఒక నాలుగు పూటల వరకు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే దీని దూడేం దూడన్నా?
మొగది.
ఒక దూడ. ఓకే, ధర ఎంతవరకు చెప్తారన్న?
దీనికి ఎనభై రెండు వేలు చెప్పినాము,
ఎనభై రెండు వేలు. ఫైనల్ రేటు డెబ్బై ఐదు వేలకైతే వస్తా ఉంటుంది ఫ్రెండ్స్.
డెబ్బై ఐదు వేలు వస్తుంది.
మనకి చూడొచ్చు, మనకైతే చూడొచ్చు. ఇంకేమైనా దూరం రైతులు వచ్చి ఇక్కడ మాట్లాడితే ఏమైనా తగ్గుతుండొచ్చు. అట్టర్ కూడా చూడండి, పాలు అయితే రెడీ ఉన్నాయి. చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోండి మనకైతే మూడు నాలుగు పూటలు. ఓకే, అలా ఒక తేపనా?
ఇది పళ్ళు అన్నేసింది, మూడో ఈత.
ఇది మూడు అయితే ఇప్పుడు. Okay, breed HF.
HF.
Okay, మనకి ఈనిందా?
ఈనింది, మూడు రోజులు అయింది.
ఎన్ని రోజులు అవుతుందన్న?
ఈయన
మూడు రోజులు అయితే అవుతుందంట సార్ మనకి డెలివరీ అయిపోయి మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ మిల్కింగ్ ఎంతవరకు ఇస్తుందన్న?
ఎనిమిది లీటర్లు ఇస్తుంది ఇప్పుడు.
ఎనిమిదా? చూడొచ్చు, మనకి ఆవు కూడా హుషారు ఉందన్నమాట మనకైతే. అండ్ మంచి పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చానా?
పది వరకు.
మంచి పాలు పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. అట్టర్ అయితే జబర్దస్త్ ఉంది మనకైతే చూడొచ్చు. పొడుగు మాత్రం చాలా హైట్ ఉందన్నమాట మనకైతే. అండ్ పొడుగు నరాలు చూడండి. ఓకే, మనకి ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే మనకైతే. ఇప్పుడు ఏంటంటే మూడు అవుతుందంట. దీని దూడ వచ్చేసి మగుతున్నా.
మొగది.
ఓకే, మనకి ఇది ఏం ధర చెప్తారన్న?
తొంభై రెండు వేలు చెప్తున్నాం, ఎనభై ఐదు.
ఫైనల్ రేట్ అన్న ఎనభై ఐదు వేలకు వస్తుంది. నేను చూసినారా మనకైతే ఎనభై ఐదు వేలకు అయితే వస్తా ఉంటా చూడండి. అన్న ఆరో కొత్త చెప్పనా?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్.
హెచ్ఎఫ్.
మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే డెలివరీ అయిపోయిందన్న.
డెలివరీ అయింది, నిన్ననే అయింది.
ఓకే, ఒక రెండు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్ డెలివరీ అయిపోయి. ప్రజెంట్ వచ్చేసి మనకి ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
ఎనిమిది తొమ్మిది ఇస్తుంది.
ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో అయితే ఇస్తుందంట. మంచి పాలేనా?
కాలే కాలే.
ఓకే, మంచి పాలు అయితే అవ్వలే అంట మనకైతే. ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది మంచి పాలు అయితే ఒక పది వరకు అయితే పెట్టుకోండి మనకైతే. అండ్ ప్రజెంట్ దీని ధర కూడా అడుగుదాం. ఎంతవరకు చెప్తాను ధర?
ఇది తొంభై ఐదు వేలు చెప్పినాం, తొంభై వేలు వస్తుంది ఫైనల్.
ఫైనల్ రేట్ అన్న ఎనభై వేలకా?
తొంభై తొంభై
తొంభై వేలకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, తొంభై వేలకైతే ఫైనల్ రేట్ అయితే వస్తా అంట. ఏమన్నా ఏమైనా తగ్గుతా అన్న దూరంకి వెళ్ళి వస్తే?
వచ్చి మాట్లాడితే తగ్గు.
ఫ్రెండ్స్ చూడొచ్చు, వచ్చి మాట్లాడి తగ్గుతా అంట మనకి చూడొచ్చు. ఓకే, వెళ్ళిపోను అన్న. ఇప్పుడు ఏంది రెండు అవుతానా అన్న?
రెండో అవుతా.
ఓకే, అన్న ఆరో కొత్త చెప్పనా?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్. మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ అయింది, నిన్ననే అయింది.
ఓకే, ఒక రెండు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్ డెలివరీ అయిపోయి. ప్రజెంట్ వచ్చేసి మనకి ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
ఎనిమిది తొమ్మిది ఇస్తుంది.
ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో అయితే ఇస్తుందంట. మంచి పాలేనా?
కాలే కాలే.
ఓకే, మంచి పాలు అయితే అవ్వలే అంట మనకైతే. ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది మంచి పాలు అయితే ఒక పది వరకు అయితే పెట్టుకోండి మనకైతే. అండ్ ప్రజెంట్ దీని ధర కూడా అడుగుదాం. ఎంతవరకు చెప్తారా ధర?
ఇది తొంభై ఐదు వేలు చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
తొంభై వేలు వస్తుంది ఫైనల్.
ఎనభై వేలకా?
తొంభై తొంభై
తొంభై వేలకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, తొంభై వేలకి అయితే ఫైనల్ రేట్ అయితే వస్తా అంట. ఏమన్నా ఏమైనా తగ్గుతా అన్న దూరంకి వెళ్ళి వస్తే?
వచ్చి మాట్లాడితే తగ్గు.
ఫ్రెండ్స్ చూడొచ్చు, వచ్చి మాట్లాడి తగ్గుతా అంట మనకి చూడొచ్చు. ఓకే వెళ్ళిపోను అన్న. ఇప్పుడు ఏంది రెండు అవుతానా అన్న?
రెండో అవుతా.
ఓకే ఏడా ఒక చెప్పనా?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్. మనకైతే బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అంట. మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. ఏదే డెలివరీ అయితే అవ్వలే అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది డెలివరీకి అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే టైం పెట్టుకుంది. అండ్ మిల్కింగ్ ఎంత వరకు చెప్పినా అక్కడ మనకి?
పన్నెండు లీటర్లు చెప్పారు. లోకల్ దావు పూటకు నేను పది లీటర్లు గ్యారంటీ ఇస్తాను, ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తాను.
పూటకి పూటకి పది లీటర్లు గ్యారంటీ సార్. ఓకే, మరి డెలివరీ సమయం అయితే ఒక పదిహేను రోజులు పెట్టుకుందామా? పొడుగు నాడాలు చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇంకా కొంచెం టైం ఉందన్నమాట మనకి డెలివరీకి అయితే మనకి చూడొచ్చు. ఒకసారి ధర కూడా అడుగుదాం మనకైతే ఒకసారి అయితే. ఇది మనకైతే ఎంతవరకు చెప్తారంటారా?
తొంభై ఆరు వేలు చెప్పినాం,
ఫైనల్ రేట్ అన్న?
తొంభై రెండు వేలు వస్తుంది.
తొంభై రెండు వేలకు వస్తుంది ఫ్రెండ్స్. ఆ హైట్ కూడా బాగుంది చూడండి మనకైతే. ఇది మనకైతే పూటకు వచ్చేసి పద్నాలుగు లీటర్లు చెప్పినంట మనకైతే. ఇప్పుడు మన అన్న అయితే మనకు పది లీటర్ల వరకు అయితే గ్యారంటీ ఇస్తాడంట. ఓకే చెప్పండి అన్న, మనకి నెక్స్ట్ కదా హెచ్ఎఫ్ ఆరు పళ్ళు ఉంది.
హెచ్ఎఫ్ ఆరు పళ్ళు ఉంది.
ఓకే, బ్రీడ్ హెచ్ఎఫ్ వచ్చేసి మనకి ఇది ఇది ఈనిందన్న?
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ ఈయన లేదు, ఈయనలే.
ఈనాలే. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఈనాలే అంట మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ఇది మనకు డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే మనకు ప్రజెంట్ అయితే. ఇప్పుడు మనకి ఏంటంటే చెప్పండి అన్న, ఏదా మిల్కింగ్ అన్న? మిల్కింగ్ చెప్పండి అన్న.
పది పది ఇవ్వచ్చు.
పది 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 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే రెండు పూటలు వచ్చేసి ఇరవై లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి మనకైతే. అండ్ ఇది మనకు ఎంతవరకు వస్తుందన్న ధర?
తొంభై ఐదు వేలు చెప్పిన,
తొంభై ఐదు వేలు ఫైనల్ రేట్ చెప్పండి అన్న.
తొంభై వేలు వస్తుంది.
తొంభై వేలకు వస్తుంది ఫ్రెండ్స్.
దగ్గరకు వచ్చి మాట్లాడితే రెండు మూడు వేలు అటు ఇటు.
ఇక్కడ చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ దగ్గరకు వచ్చి మాట్లాడితే ఏమైనా తగ్గుతుండొచ్చు మనకైతే. చూద్దాము మనకి లా దూరం రైతులు వస్తే. ఓకే వెళ్ళిపోయా అన్న. ఇంకా అడ్డు చూడండి ప్రెస్ అయితే మనకైతే బ్రీడ్ వచ్చేసి మనకైతే హెచ్ఎఫ్ అనమాట మనకైతే. అన్న నెక్స్ట్ కొత్త చెప్పనా?
ఇది మూడో ఈతావు,
ఇప్పుడు ఏంది మూడు అయితే ఎన్ని రోజులు అవుతుందన్నా?
బుధవారం రోజేనా.
ఒక బుధవారం అంటే ఒక వారం రోజులు, మూడు రోజులు అవుతుంది, ఐదు రోజులు అవుతుంది ఫ్రెండ్స్.
కాలే, ఐదు రోజులు అయింది, ఐదు రోజులు అయింది.
చూడొచ్చు మనకైతే ఐదు రోజులు అయితే అవుతుందంట. పది పది లీటర్లు అయితే గ్యారంటీ ఉన్నాయంట. మీరు వచ్చి ఇక్కడ చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. ఇప్పుడు చూడొచ్చు. అండ్ మనకి ఇది ఒక ఫైవ్ డేస్ అయితే డెలివరీ అయిపోయి ఇప్పుడు పది పది లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయంట పాలు అయితే. ఇప్పుడు మనకి ఏంటంటే అది దూడేం దూడ అన్న?
మొగది
మగ దూడ. ఓకే చూడొచ్చు. ఇప్పుడు ఏంది కదా, ఎన్నో అవుతా?
మూడో ఈత ఉంటుంది.
మూడు అవుతుంటుంది.
ఆ, మనకు ఈ ధర ఏం చెప్తారన్న?
దీనికి తొంభై వేలు చెప్పినాం.
తొంభై వేలు. ఓకే, ఏం తగ్గుతానా?
ఎనభై ఐదు వేలు వస్తుంది.
ఎనభై ఐదు వేలకు వస్తాయి ఫ్రెండ్స్. పది పది లీటర్లు గ్యారెంటీ ఉన్నాయి మనకైతే.
రెండు
ఇక్కడ వచ్చి చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోండి మీకు అయితే. అండ్ ఎనభై ఐదు వేలకైతే చెప్తారు అనమాట. హావు కూడా హైట్ ఉందన్నమాట మనకైతే చూడొచ్చు.
మాసానికాలు మాసానికాలు అందరు సార్.